కాంగ్రెస్ వాళ్ళ మీద పోటీ చేసేవాళ్ళు కదా, వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు సిపిఎం వాళ్ళు కలిసి తిరుగుతా ఉన్నారు ఏందబ్బా అని. మేము కోరేది ఏంటంటే ఈ రాష్ట్రానికి అన్యాయం చేసిన బీజేపీని ఓడించాలా, ఈ దేశానికి అన్యాయం చేసినటువంటి బీజేపీని ఓడించాలని కోరుతా ఉన్నాం. ఆ బీజేపీని ఓడించాలని ఇండియా కూటమిగా సుమారుగా ఇరవై ఎనిమిది పార్టీలు కలిసి బీజేపీకి వ్యతిరేకంగా పోరాటం చేస్తా ఉన్నాయి. బీజేపీకి వ్యతిరేకంగా ఎందుకు పోరాటం చేస్తా ఉన్నాం అంటే రైతులకి అన్యాయం చేస్తా ఉంది, యువతకి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని ఉద్యోగాలు ఇవ్వకుండా మోసం చేస్తా ఉంది, మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పి ప్రత్యేక హోదా ఇవ్వకుండా మోసం చేస్తా ఉంది. కాబట్టి మనం రైతులు బాగుపడాలన్నా, యువత బాగుపడాలన్నా, మహిళలకి రక్షణ కావాలన్నా, ప్రాణమాన రక్షణ కావాలన్నా కూడా బీజేపీ ఓడిపోవాలా. బీజేపీ స్థానంలో అన్ని వర్గాలని, అన్ని కార్మికులకి, కర్షకులకి మేలు చేసే కూటమి రావాలనే ఒక ప్రధాన ఉద్దేశంతో ఈ కూటమిగా ఏర్పడి ఎన్నికల్లో మేము ముందుకు వస్తా ఉన్నాం. అందులో భాగంగా ఏ బీజేపీ తోటి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం వంతపడతా ఉంది. అదేవిధంగా వైసీపీ కూడా తగు తగుదనమ్మంట ప్రభుత్వానికి, బీజేపీ ప్రభుత్వానికి వంతపడుతుంది. కాబట్టి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ఎందుకు వాళ్ళతో పొత్తు పెట్టుకున్నారో చెప్పాలా? అదేవిధంగా వైసీపీ కూడా వాళ్ళకి ఎందుకు అంటగాగుతున్నారు, వాళ్ళతో ఎందుకు స్నేహం చేస్తున్నారు, మన రాష్ట్రానికి ద్రోహం చేసినటువంటి బీజేపీని ఎందుకు ఈ రాష్ట్రానికి తీసుకొస్తున్నారు, ఈ రెండు పార్టీలు చెప్పాలా? అందుకనే బీజేపీని ఓడించండి, బీజేపీ తోటి.
కోవూరు శాసనసభ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి అనే నేను ఈ యొక్క అలగనపాడు గ్రామంలో ఈరోజు పర్యటించడం జరిగింది ప్రచారంలో భాగంగా, ఎన్నికల ప్రచారంలో భాగంగా. అయితే ఈ గ్రామానికి ఒక ప్రత్యేకత ఉంది. అదేమిటంటే మహానుభావులు పుచ్చలపల్లి సుందరయ్య గారు జన్మించినటువంటి ఊరు ఈ ఊరు. నిజంగా ఈరోజు ఈ గ్రామంలో తిరుగుతుంటే చాలా బాధేస్తుంది. ప్రపంచంలోనే కమ్యూనిస్టు సిద్ధాంతాలకి సంబంధించి ఆ రోజుల్లో పోరాటాలు జరిగే ఆ రోజుల్లో సుందరయ్య లాంటి మహానుభావులు పుట్టినటువంటి ఈ ఊరు కూడా కనీసం దీన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలనేటటువంటి ఆలోచన కూడా రాని రాజకీయ నాయకులు ఈ యొక్క కోవూరు శాసనసభ నియోజకవర్గ పరిధిలో ఉండడం నిజంగా చాలా బాధేస్తుంది. ఎందుకంటే సుందరయ్య గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కమ్యూనిస్టు సిద్ధాంతాలు నమ్మి పెళ్లి చేసుకుని కూడా బిడ్డల్ని కంటే బిడ్డల మీద ఉండేటటువంటి ప్రేమ మమకారంతో అవినీతికి పాల్పడతామేమో, వారసులు కూడా ఉండకూడదనుకుని పిల్లల్ని కూడా కనకుండా దేశ సేవ చేసినటువంటి మహానుభావులు పుట్టినటువంటి ఊరు ఈ ఊరు. ఈ రోజు ఈ ఊరికి వస్తా ఉంటే కనీసం దారిలో ఉండేటటువంటి బ్రిడ్జి శిథిలావస్థకు వస్తే మహా అయితే అది ఒక యాభై లక్షలు ఉంటుంది ఇరిగేషన్ సంబంధించి. ఈ రోజు ఇరిగేషన్ కి సంబంధించి ఎఫ్డిఆర్లు కావచ్చు, ఓఎన్ఎంలు కావచ్చు, పనులు చేయకుండానే ఈ నాయకులు కోట్లు కోట్లు తింటున్నారు తప్ప ఇలాంటి గ్రామాల్లోకి వచ్చేటటువంటి కనీస సౌకర్యం, గ్రామాల్లోకి వచ్చేటటువంటి రహదారికి బ్రిడ్జి లేకపోవడం చాలా బాధేస్తుంది. ఎస్సీ ఎస్టీ కాలనీలో పర్యటిస్తున్నాం, ఎక్కడా కూడా మౌలిక వసతులు కంటికి కనబడడం లే. రోడ్డు ఉంటే కాలువ ఉండదు, కాలువ ఉంటే రోడ్డు ఉండదు. మరుగునీటి వ్యవస్థ చాలా దారుణంగా ఉంది. కాలనీలో ఈరోజు ఆ రోజు ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇల్లు తప్ప కొత్తగా ఇల్లు కట్టుకునేటటువంటి పరిస్థితులు కనబడడంలే. ఎందుకంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేవలం లక్ష ఎనభై వేల రూపాయలు ఇచ్చి ఇల్లు కట్టుకోమంటే ఆ పేదలు కట్టుకునేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈరోజు ఈ యొక్క పరిపాలనకు సంబంధించి మనం ఈ శాసనసభ నియోజకవర్గం గురించి మాట్లాడుకోవాలంటే ముఖ్యంగా ముగ్గురు అభ్యర్థులు పోటీలో ఉన్నాం. ఒకటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మీరు ఆరు సార్లు అవకాశం ఇచ్చినటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు. రెండోది తెలుగుదేశం పార్టీ తరఫున ప్రశాంత్ రెడ్డి గారు. ఎందుకంటే తెలుగుదేశానికి సంబంధించి అభ్యర్థులను ప్రకటించేటటువంటి విధానాన్ని ఒకసారి చూసుకోండి. తెలుగుదేశం జెండా మోసిన కార్యకర్తలు ఉన్నారు, నాయకులు ఉన్నారు, మండల నాయకులు ఉన్నారు. అదేవిధంగా గతంలో ఇక్కడ పనిచేసినటువంటి శాసనసభ్యులు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. వాళ్ళకి టికెట్ ఇస్తానని ఐదు సంవత్సరాలు తిప్పుకొని కష్టపెట్టి లాస్ట్ సూట్ కేసు ఎత్తుకొచ్చినటువంటి ప్రశాంత్ రెడ్డి గారికి చంద్రబాబు ఈ నియోజకవర్గ టికెట్ అమ్మేసుకున్నాడంటే అట్లాంటి నాయకులకు మనం ఓట్లు వేయాలని ఒకసారి ఆలోచించండి. వాళ్ళేం తెలుగుదేశం పార్టీ జెండా మోయలా, తెలుగుదేశం పార్టీ కోసం త్యాగాలు చేయలా, గ్రామాల్లో ఇబ్బందులు పడలా, సూట్ కేసు ఎత్తుకొని వస్తే చంద్రబాబు గారు ఆ టికెట్ ని అలా ఒకగా ఆమెకు అమ్మేసుకున్నాడు. కాబట్టి పార్టీలకి ఈ యొక్క ప్రాంతీయ పార్టీలో వాళ్ళ స్వ స్వార్థ ప్రయోజనాలు తప్ప రాష్ట్రం కోసం కానీ దేశం కోసం కానీ ఆలోచించేటటువంటి పరిస్థితి లేదనేది మీరు ఒకసారి బేరీజు వేసుకోవాలి. ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి గారి గురించి మనం మాట్లాడాలి. ఆరు సార్లు అవకాశం ఇచ్చినటువంటి నియోజకవర్గానికి కనీసం అభివృద్ధి కూడా నోచుకోలేదంటే ఎటువంటి పరిస్థితుల్లో ఉందో మీరు ఒకసారి ఆలకించండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు మాట వస్తే మేము సంక్షేమం చేశాం సంక్షేమం చేశాం అంటున్నారు. సంక్షేమం అంటే ఏదైతే పెన్షన్లు ఆ రోజు ఇందిరాగాంధీ ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ దాన్ని ప్రారంభిస్తే డెబ్బై రూపాయలు ఉండేటటువంటి పెన్షన్ ని రాజశేఖర్ రెడ్డి గారు రెండు వందల రూపాయలు చేశారు. కాబట్టి పెన్షన్ లేదో వీళ్ళు కనుక్కున్నట్టు, పెన్షన్లు వీళ్ళే ఇస్తున్నట్టు ఉండేటటువంటి భావనలో నాయకులు ఉండడం అనేది పొరపాటు. ఈరోజు నాకన్నా సంక్షేమం చేసేవాళ్ళు లేరని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నాడు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒకటి గుర్తుపెట్టుకోండి. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజు సచివాలయాల్లో అర్హత ఉండి అప్లై చేసుకుని దాదాపు సంవత్సరం నుంచి పెన్షన్ రాని వాళ్ళు దాదాపు ఈ జిల్లాలో ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై మందికి మీరు సంవత్సరం కాలం నుంచి పెన్షన్ ఇవ్వలేదంటే దాన్ని మనం సంక్షేమ ప్రభుత్వం అనాలా అనేది ఒకటి ఒకసారి ఆలోచించండి. పల్లెల్లో పెన్షన్ వస్తుంటుంది, వాళ్ళ బిడ్డ దగ్గరకో లేదన్నా పనికో బాటకో వేరే ఊరికి వలస వెళ్లి పని చేసుకునేటటువంటి వాళ్ళు పెన్షన్ ఒకటో తేదీ రాగానే భయపడి పరిగిస్తున్నారు. ఎందుకంటే ఒకటో తేదీ తీసుకోకపోతే, ఆ నెలలో తీసుకోకపోతే వచ్చే నెలలో ఆ పెన్షన్ ఎగ్గొట్టడానికి ఈ ప్రభుత్వం ఎప్పుడు రెడీగా ఉంటుంది. కాబట్టి ఇటువంటి పరిస్థితులు అన్ని కూడా మీరు బేరీజు వేసుకొని సంక్షేమం ఒకటే కాదు, ఎందుకంటే ఈరోజు Y S R Congress party Y C P two point zero అనే పద్ధతితో ఒక మేనిఫెస్టో నిన్న విడుదల చేయడం జరిగింది. గతంలో ఏమో అక్క చెల్లెమ్మలకి మద్యపానం నిషేధం చేసి నేను వచ్చి ఓట్లు అడుగుతున్నటువంటి ముఖ్యమంత్రి ఈరోజు మేనిఫెస్టోలో మద్యపాన నిషేధం అనే పదాన్ని తీసేశాడంటే దాన్ని బట్టి మీరు ఆయన గురించి ఆలోచించుకోండి. ఎందుకంటే పేదవాడు తాగేటటువంటి మద్యాన్ని వాళ్లే తయారు చేసి నాసిరకమైన మద్యాన్ని వీళ్ళకి తాగించి దానిలోంచి వచ్చే డబ్బులతో ఈరోజు ప్రభుత్వాలు నడిచేటటువంటి పరిస్థితి. కాబట్టి ఏదైనా కూడా మీరు ఓటు వేసే ముందు మనకు ఉండేటటువంటి అభ్యర్థులు ఏంటి, వాళ్ళ అర్హతలు ఏంటి, వాళ్ళకి ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ షర్మిలారెడ్డి గారు ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని బతికించాలనేటువంటి ఒకే ఒక ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో న్యాయయాత్ర పేరుతో ప్రతి నియోజకవర్గాల్లో బస్సు యాత్ర చేస్తుంది. ఎందుకు మాట్లాడుకోవాలంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం, రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వ సంక్షేమ పరిపాలన చూసి రాజశేఖర రెడ్డి బిడ్డగా మనం జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేశాం. ఓటు వేసిన తర్వాత ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు ఈ రోజు మరణించిన తర్వాత కూడా బతికించే పథకాలు ఏమైనా ఉన్నాయంటే అది ముఖ్యమైనది ఆరోగ్యశ్రీ పథకం. ఏదైతే పేదవాడు కార్పొరేట్ హాస్పిటల్లో ధనికులతో సమానంగా ఆరోగ్యం గురించి ఆలోచించి ట్రీట్మెంట్ ఇప్పించే దానికోసం ఏర్పాటు చేసినటువంటి ఆరోగ్యశ్రీ ఈ రోజు కార్పొరేట్ హాస్పిటల్ ఎక్కడా లేదు. మీరు ఆ రోజు అపోలో హాస్పిటల్లో నెల్లూరులో ఆరోగ్యశ్రీ ఉంటే ఈ రోజు ఉందా అని అడుగుతున్నా. ఈరోజు పెద్ద పెద్ద హాస్పిటల్లో నేను పొద్దున్న సింహపురి హాస్పిటల్ పోయొచ్చు ఒక పేషెంట్ బాగలేకపోతే, అక్కడ కార్డియాలజీకి తప్ప మిగతా ఏ వ్యాధులకి ఆరోగ్యశ్రీ లేదనేటటువంటి పరిస్థితి. కాబట్టి రాజశేఖర రెడ్డి గారిని చిరస్మరణీయుడిగా బతికించిన ఆరోగ్యశ్రీ పథకాన్ని కూడా నాశనం చేసిన ఘనుడు జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఓట్లు వేసేది మనకు మంచి పరిపాలన ఇస్తారనేటటువంటి ఉద్దేశంతో ఓట్లు వేస్తాం తప్ప ఏదో ఇసుక అమ్ముకోమనో, గులక అమ్ముకోమనో, లేదనుకుంటే మద్యం అమ్ముకోమనో మనం ఓట్లు వేయకూడదు. కాబట్టి ఓటు వేసేది మంచి సుపరిపాలన కోసం తప్ప ఏదో బ్రిటిష్ వాళ్ళు వచ్చినట్టు ఈస్ట్ ఇండియా కంపెనీ లాగా మేము అన్ని అమ్ముకుంటూ పోతాం అనేటటువంటి నైజం ఉండేటటువంటి వ్యక్తులకు ఓటు వేస్తే వాళ్ళు ఈసారి రాష్ట్రాన్ని కూడా అమ్మేస్తారనేటటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఇక్కడ ఉండేటటువంటి పార్టీలు కావచ్చు, అభ్యర్థులు కావచ్చు, ఈ రాష్ట్ర స్థాయి నాయకులు కావచ్చు, వీళ్ళ గురించి మనం మాట్లాడుకుంటే ఈ రోజు ఈ రాష్ట్రంలో ఎంత దారుణమైనటువంటి పరిపాలన అంటే క్విడ్ ప్రోకో అనే దానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన ఆల్రెడీ కేసులు ఉన్నా కూడా ఆయన చేసేటటువంటి విధానం ఏంటంటే ఒక జీవో తెస్తాడు. వాలంటీర్ల అకౌంట్లో, సచివాలయం సిబ్బంది అకౌంట్లో రెండు వందల రూపాయలు వేస్తాడు. వేసి వాళ్ళకి ఏం చెప్తాడు తెలుసా? న్యూస్ పేపర్ కొనమని చెప్తాడు. న్యూస్ పేపర్ కూడా సాక్షి సర్క్యులేషన్ పెంచుకునే దానికి ఇంత నీచమైనటువంటి విధానాన్ని మన డబ్బులతో, ప్రజల సొమ్ముతో, ప్రజల సొమ్ముకి పరిరక్షణగా ఉండాల్సినటువంటి ముఖ్యమంత్రి గారు ఇట్లాంటి ప్రయోగ ఇట్లాంటి ప్రయోగాలు చేస్తుంటే ఆయన ఏమనాలని ఒకసారి ఆలోచించండి. కాబట్టి చదువుకున్న మనం ఓటు వేసే ముందు నేను ఆ పార్టీకి వేస్తా, ఈ పార్టీకి వేస్తా, నేను ఈ పార్టీలోనే ఈ పార్టీకి వేస్తాను కాకుండా అభ్యర్థుల గురించి కానీ, ఆ పార్టీ సిద్ధాంతాల గురించి కానీ, ఈ దేశ భవిష్యత్తు కానీ, రాష్ట్ర భవిష్యత్తు కానీ ఆలోచించి ఓటు వేయమని కోరుకుంటున్నా. కాబట్టి ఈ కార్యక్రమంలో నాతో పాటు పాలు పంచుకున్నటువంటి కమ్యూనిస్ట్ నాయకులు కావచ్చు, అందరికీ కూడా పేరు పేరు నా చేతులు జోడించి శిరస్సు వంచి మీకు ప్రణామం చేస్తూ శాసనసభ అభ్యర్థిగా నన్ను, అదేవిధంగా కొప్పుల రాజు గారు ఈ జిల్లా కలెక్టర్ గా పనిచేసినటువంటి వ్యక్తి, ఒక దళితుడు, పేదవాళ్ళ కోసం ఆ రోజుల్లోనే రాత్రి బడిని ప్రారంభించి ప్రతి ఒక్కరికి సంతకం నేర్పించాలనేటటువంటి ఆలోచన ఉండేటటువంటి వ్యక్తి ఈ రోజు నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. కాబట్టి ఇద్దరికి కూడా ఇద్దరికి కూడా హస్తం గుర్తు మీద ఓటు వేయండి. హస్తం గుర్తుకు కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి మేనిఫెస్టో ఉంటుంది. ఏదైతే రైతులకు రెండు లక్షల వరకు రుణమాఫీ, పెట్టుబడి మీద యాభై శాతం, స్వామినాథన్ సిఫారసుల మేరకు యాభై శాతం మద్దతు ధర, అదేవిధంగా మొదటి సంవత్సరం కేంద్రం ద్వారా భర్తీ చేయాల్సినటువంటి ఉద్యోగాలు, రాష్ట్రంలో ఉండేటటువంటి రెండు పాయింట్ మూడు లక్షల ఖాళీల ఉద్యోగాల్ని భర్తీ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా.
Please subscribe my channel.